నేను వెనక పెట్టకండి, దీన్ని ఇట్లనే ఇరగొట్టిండ్రా? అయితే దాన్ని ముట్టేది. సరే, ఇక్కడ ఇది ఎన్ని నెలలన్నా కానీ కూర్చుందాం ఇక్కడే. అదే అర్థమైంది, నేను కూడా కూర్చుంటున్నా. ఇది రోజులు అవుతుందా, వారాలు అవుతుందా, నెలలు అవుతుందా, ఈసారి చూసుకుందాం. ఊరుకునేది లేదు. ఇంకా ఎంఐఎం వాళ్ళకి నేను చెప్తే, ఇప్పుడు మన గణేష్ చతుర్థి వస్తుంది, ఇది శాంతంగా అవుతుంది కదా, వద్దు వానికి, ఎంఐఎం లీడర్కి వద్దు. ఇప్పుడు దీనికి ఎట్లా లేపుతున్నాడంటే, ఇప్పుడు బంగ్లాదేశ్లో లేపినట్టు దీన్ని హిందూ ముస్లిమ్స్ అని లేపాలని ప్రయత్నం చేస్తుండ్రు. వచ్చి పగలగొట్టింది ముస్లింలు కాదు, ఎంఐఎం కార్పొరేటర్ కొడుకు. కాబట్టి ఈసారి మనం కూడా దీన్ని ఎంఐఎం కార్పొరేటర్ కొడుకుకి అరెస్ట్ చేసేదాకా ఊరుకునేది లేదు. ఎండోమెంట్ మినిస్టర్ దిగుతాడా, ఎవరు దిగుతారో చూస్తాను. అవసరమైతే నిరాహార దీక్షలన్నా కూర్చుంటా, కానీ నేను ఈ నిమిషంలో ఇక్కడి నుంచి కదులుతా లేను. Decision taken.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ కౌన్సిలర్ గారు పంపించాలి ఇప్పుడు. అలా దొంగలు అడుగులు పంపించాలి అసలు. ఆ లంజ కొడుకు, ఈ లంజ కొడుకు చేస్తున్నారు ఇదంతా.
ఏం చూస్తున్నారు మళ్ళా? పెద్ద ఓపి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి ఇట్లా చేస్తుంటారు.
మొత్తం అమ్మని పట్టుకోవాలి.
ఏం లేదు.
దేవ పరమాతదస్తాద్ సనః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాద్యగ్నిః యశసనాశ్చ హోతారవ్యశ్చ సస్యే స్వాంచా ఆగ్నే తనువం విప్రయస్వా.